హాయ్ అండి అందరికీ, welcome back to crazy kitchen vlogs. ఈరోజు gummadi vadiyalu తయారు చేసి చూపిస్తానండి. మీకు చాలా సింపుల్గా ఎలా తయారు చేయాలో, ఎండలో ఎక్కువసేపు ఎండలో ఎండకుండా చక్కగా vadiyalu ఎలా తయారయ్యాయో చూశారు కదండి. ఈ సమ్మర్లో మనకి పచ్చళ్ళలో అయినా పప్పుల్లో అయినా ఈ vadiyalu చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటాయి. నేను చెప్పే టిప్స్తో మీరు తయారు చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
గుమ్మడికాయ తీసుకోవాలండి. గుమ్మడికాయ తీసుకునేటప్పుడు కొంచెం ముదురుగా ఉన్నది తీసుకోవాలి. అంటే మనం అప్పుడే చెట్టుది కోసింది తీసుకోకుండా గుమ్మడికాయ కొంచెం ఆరిపోయింది అని అంటారు కదండి, ఆరిపోయింది అలా తీసుకోవాలండి. ఇది చెట్టుకి వెంటనే కోసిన తర్వాత లేతగా ఉంటుంది. కొంచెం ముదిరిన తర్వాత మనం గుమ్మడికాయ తీసుకుంటే చాలా బాగుంటుంది. గుమ్మడికాయ మీద అలా ఉంటుంది కదండి బూడిదలాగా, బూడిదంతా మొత్తం మనం ఒక పీస్తో, కొత్త పీస్తో కడిగేసుకోవాలి. కొత్త పీస్తో కడిగేసుకున్న తర్వాత అది పగలగొట్టాలి. కట్ చేయకూడదండి, పగలగొట్టాలి. ఈ గుమ్మడికాయ అనేది చక్కగా పగలగొట్టుకుంటేనే మంచిది. మనకి పెద్దలు కట్ చేయకూడదని చెప్తారు, పగలగొట్టి తీసుకోవాలి. ఈ పగలగొట్టి తీసుకొని ఇవి పొడుగ్గా కట్ చేసుకోవాలండి. మనము కట్ చేసుకోవటంలోనే ఉంటుంది, ఎక్కువ నీరు అనే క్వాంటిటీ అనేది లేకుండా తీసుకోవాలి. అందుకని మనకి దీంట్లో ఏది పడేసేది లేదండి, మొత్తం అంతా యూజ్ చేసుకోవటమే. చెక్కుతో సహా చక్కగా కట్ చేసుకోవాలి, పొడుగ్గా కట్ చేసుకోవాలి. అలాగా పొడుగ్గా పీసెస్ కట్ చేసుకొని దానికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అంటే ఒక మన చేత్తో గుప్పెట్లు తీసుకుంటే ఒక 2 గుప్పెట్లు తీసుకోవాలి. ఇంకొకటండి, ఇది వచ్చేసి గుమ్మడికాయ కేజీల లెక్కన అమ్ముతారు బయట. కేజీల్లో నేను 2.5 కేజీల గుమ్మడికాయ తీసుకున్నాను. గుమ్మడికాయను బట్టే మనము మినపప్పును కూడా వేసుకోవాల్సి ఉంటుంది, అందుకని కేజీల్లో తీసుకోవాలి. ఇప్పుడు మనము 2.5-3 కేజీలు తీసుకుంటే ఒక అర కేజీ నుంచి ముప్పావు కేజీ వరకు మినపప్పు వేసుకోవచ్చు. మనకి మినపప్పు ఒక గ్లాస్ కొలతల్లో వచ్చినా సరే గుమ్మడికాయ దాన్ని బట్టి మినపప్పు వేసుకోవాలి. ఒక గ్లాస్తో ఎనిమిది గ్లాసులు వచ్చిందనుకోండి gummadikaya ముక్కలు, మినపప్పు కూడా అంతే విధంగా తీసుకోవాలి. నేను తీసుకున్నానండి అర కేజీ మినపప్పు తీసుకున్నాను. అర కేజీ మినపప్పు రాత్రిపూట నానపెట్టేసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇది ఈజీగా మనము పొద్దున్నే లేవంగానే vadiyalu వేసుకునే విధానం ఏంటంటే రాత్రిపూట కాకుండా ముందు రోజే మనము ప్రిపరేషన్ చేసి పెట్టుకుంటే గుమ్మడికాయల ముక్కలను కట్ చేసేసి పక్కన పెట్టేసేసుకుంటే తర్వాత మరుసటి రోజుకి చాలా ఈజీగా ఉంటుంది. దాంట్లోంచి నీరు ఊరుతుంది. ఉప్పు వేసాం కదండి, చక్కగా అదిగోండి నీరు అనేది ఊరుతూ ఉంటుంది. దానికి ఎంత మనం పిండగలమో చూసుకొని ఒక కాటన్ క్లాత్లో వేసుకొని పిండేసుకొని దాని మీద బరువు పెట్టుకోవాలి.
ఈ మినప్పప్పు కూడా ముందు రోజే నానపెట్టేసేసుకొని మనం సాయంత్రం పూట రుబ్బి పక్కన ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకున్నామంటే పొద్దున్నే మనము లేవడంతోనే vadiyalu వేసుకోవచ్చు. ఎండ అనేది మనకి తగలకుండా ఉంటుంది. కొంచెము దీనికి ఒక్క ఎండ అనేది తగలాలండి. బాగా అస్సలు ఎండ లేకపోతే vadiyalu పాడైపోతాయి. మినపప్పుతో వస్తుంది. గుమ్మడికాయ ముక్కలు కూడా ఎండాలి కదా, అందుకని మంచి ఎండలో ఒక్క ఎండ ఎండితే సరిపోతుందండి మనకి. బాగా మంచి ఎండలో ఒక్క ఎండ ఎండితే vadiyalu రెడీ అయిపోతాయి. అందుకని ముందుగా మనము ముందు రోజే ప్రిపరేషన్ చేసి పెట్టేసేసుకుంటే ఒక సాయంత్రం పూట అలా పిండి కూడా రుబ్బేసేసుకొని చక్కగా పెట్టేసేసుకుంటే మరుసటి రోజుకి ఈజీగా ఉంటుంది. పిండి కూడా ఎక్కువ నీరు వేయకుండా అలాగే ఎక్కువసేపు మనకి గ్రైండర్లో ఉన్నివ్వాలండి. ఒదగాలి. పిండి ఒదిగితేనే మనకి వడియం కూడా చక్కగా గుల్లగా వచ్చి బాగుంటుంది. ఒదగకుండా గట్టిగా తీసేస్తే అలాగా బాగోదండి. ముందు మనం ఇడ్లీ పిండికి చేసుకుంటాం కదా, గారె పిండికి కూడా మనకి ఒదిగితేనే బాగుంటుందండి. దాంట్లో అల్లము పచ్చిమిరపకాయలు పేస్ట్ వేసుకొని, జీలకర్ర ఒక స్పూన్ వేసుకొని, ఎవరికి నచ్చిన రుచికి తగ్గట్టు వాళ్ళు మసాలాలు అవి వేసుకుంటారు కదా. మేమైతే అల్లము, పచ్చిమిరపకాయ ముక్కలు, ఈ గుమ్మడి ముక్కలు, ఒక స్పూను జీలకర్ర వేసుకుంటాం. ఒక స్పూన్ జీలకర్ర అనేది వేసుకొని మొత్తము కలుపుకోవాలి. కలిపేసిన తర్వాత పిండి అంతా దానికి బాగా పట్టేటట్టు కలుపుకోవాలండి. చక్కగా పిండి అంతా దానికి పట్టేయాలి. ఒక 10 నిమిషాల పాటు అలా చక్కగా కలుపుకోవాలి. దానికి పిండి అంతా పట్టేయాలి. మనకి పకోడీ వేసుకుంటాం చూసారా అండి, పకోడీ విధంగా పకోడీ పిండిలాగా కలుపుకోవాలి. అది పకోడీ పిండిలాగా కలుపుకుంటే మనం తినేటప్పుడు కూడా పకోడీలాగా కరకరలాడుతూ ఉంటాయి. అలాగా చక్కగా దానికి ముక్కకి ముక్కకి ఒక 4 ముక్కలకి కొంచెం కొంచెం పిండి పట్టేటట్టు పెట్టుకోవాలి. పైన బాల్కనీలో చూపిస్తున్నానండి మీకు. ఒక పాలిథిన్ కవర్ మీద ఇది క్లాత్ మీద కూడా వేసుకోవచ్చు, కాటన్ క్లాత్ మీద వేసుకోవాలి. కాటన్ క్లాత్ కూడా వేసుకోవచ్చు, పాలిథిన్ కవర్ మీద కూడా వేసుకోవచ్చు. చక్కగా అలాగా vadiyalu పెట్టేసేసుకోవాలి. ఈ మధ్యాహ్నానికి తిప్పి వేసేసుకోవాలండి. అలాగా 2 రోజుల పాటు ఎండబెట్టేసుకోవాలి. vadiyalu రెడీ అయిపోతాయి. మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే ఇదిగోండి ఎర్రగా మనకి పకోడీలాగా తయారవుతాయి. అవి మనకి సైడ్ డిష్గా యూజ్ అవుతుంది. పప్పులో, చారులో, సాంబార్లో, రసంలో అలాంటి వాటిల్లో మనకి vadiyalu అనేది చాలా బాగుంటాయి. ఈ వడియాలతో పులుసు కూడా తయారు చేసుకోవచ్చండి. కూరకు బదులు పులుసులాగా తయారు చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.